డాక్టర్ శోభారాణి గైనకాలజిస్ట్. తను లత, 24 ఇయర్స్. తన కంప్లైంట్స్ ఏంటో ఒకసారి తన్నే అడుగుదాం. చెప్పు లత, ఏమవుతుంది?
నీరసంగా అవుతుంది పానం, మంచిగా ఉంటలేదు, కాలు చేతులు గుంజుతున్నవి. ఇంకా ఏ పని చేస్తానో ఓపిక లేదు. ఇట్లా జరుగుతుంది.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇట్లా?
5-6 నెలల నుంచి.
5-6 నెలల నుంచి ఉంటుంది. సో తన సిమ్టమ్స్ చూసి ఒకసారి సిబిపి చేద్దామని చేయించాము. సో సిబిపి చూస్తే తన హిమోగ్లోబిన్ వచ్చేసి 5.7 గ్రామ్స్ ఉంది. అంటే మినిమం ఒక 11 to 12 ఉండాల్సింది, 5.7 గ్రామ్స్ ఉంది. సో నీకు పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్ ఏమైనా ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుంది.
ముందు నుంచి అంతేనా, లేదంటే ఈ మధ్య ఏమైనా ఎక్కువ అవుతుందా?
ఈ మధ్య ఎక్కువ అవుతుంది.
ఇంకా ఏమైనా బలపాలు కానీ బియ్యం కానీ తినే అలవాటు ఉందా?
ఉంది.
ఉంది. సో ఈ అలవాటుని పైకా అంటాము మేము మెడికల్ టర్మ్స్లో. సో ఏంటంటే అనీమియా ఉన్న పేషెంట్స్లో కొద్ది మందిలో ఈ సిమ్టమ్స్ ఉండొచ్చు. అంటే బలపాలు కానీ బియ్యం కానీ చాక్పీస్ కానీ డిపెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా క్రేవింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ బ్లడ్ లెవెల్స్ చెక్ చేయించుకోండి. So cause of anaemia find out చేస్తారు, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతుంది. ఇప్పుడు సివియర్ అనీమియా ఉంటే ఒక్కోసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా ఇవ్వాల్సి రావచ్చు. మోడరేట్ ఉంటేనేమో ఐవీ ఇంజెక్షన్స్ ఇస్తాము. మైల్డ్ ఉన్న వాళ్ళకి ఓరల్ సప్లిమెంట్స్ ఇచ్చేసి ఐరన్ రిచ్ ఫుడ్ అనేది అందరూ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఐరన్ ఎక్కువగా ఉండే పదార్థాలు అంటే ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, దానిమ్మ, పల్లి పట్టి ఇట్లాంటివన్నీ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా?
Okay.
Thank you.